అతడొక ఉద్యమ కెరటం, అరుణోదయం. తెలంగాణ ఉద్యమ చరిత్రలో అతనిది కీలక పాత్ర. అడ్వకేటుగా ఉంటూ అడ్వకేటు సంఘాలతో కలిసి సమరభేరి మోగించి Telangana ను సాధించిన వీరులలో వెలుమల శ్రీనివాస్ పటేల్ న్యాయవాది తన వంతు పాత్రను పోషించినాడు. కేసులకు బెదరక, పోలీసులకు భయపడక ఉద్యమ చరిత్రలో తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకుంటూ, సమైక్యవాదులను ఎదిరించుకుంటూ కిలో కిలోమీటర్ల చొప్పున పాదయాత్రలు, సమ్మెలు, నిరాహార దీక్షలు, రైలు రోకోలు ఇలా చెప్పుకుంటూ పోతే అనేక కార్యక్రమాల ఉద్యమ కార్యక్రమాలు పాల్గొంటూ ఆ రకంగా తెలంగాణ ఉద్యమ ని సాధించినాడు. తెలంగాణ రాష్ట్రం ఏర్పాట్లో కూడా తన వంతు పాత్రను పోషించినాడు. తెలంగాణ వచ్చిన తర్వాత కూడా ఏ పదవులు ఆశించకుండా తెలంగాణ ఉద్యమ ఉద్యమకారులకు, అదే రకంగా అమరవీరులకు జోహార్లు అర్పించుకుంటూ తెలంగాణ ఆశయాలను నిలబెట్టుకుంటూ ముందుకు పోతున్న శ్రీ వే వెలుమల శ్రీనివాస్ పటేల్ యొక్క జీవిత చరిత్ర ఇది. అతను మంథని మనకు కరీంనగర్ జిల్లా కరీంనగర్ లోపట అతని యొక్క స్వస్థలం. కమలా విజయకుమార్ యొక్క ముద్దుల బిడ్డగా కరీంనగర్ ప్రాంతంలో జన్మించి, అదే రకంగా అతని చిన్న ఐదో తరగతి వరకు ఇక్కడ మంథని లోపట విద్యాభ్యాసం కొనసాగించి, జగిత్యాల లోపట రెండు తరగతులు అంటే ఏడు తరగతి ఏడవ తరగతి చదివి, అదే రకంగా మళ్ళా కమాన్పూర్ లోపట పదవ తరగతి ఎస్ఎస్సి వరకు పాస్ అయ్యి ఈ రకంగా విద్యా విద్యాభ్యాసం కరీంనగర్ ఉమ్మడి జిల్లాలో కొనసాగింది. అదే రకంగా మనకు ఇంటర్మీడియట్ కరీంనగర్ ప్రాంతంలో ప్రైవేట్ కాలలో కళాశాలలో మనకు బైపీసీగా అతను అభ్యసించడం జరిగింది. అదేవిధంగా మనకు డిగ్రీకి వస్తే బీకామ్ తీసుకొని మంథని లోపట విద్యాభ్యాసం కొనసాగించి తొంభై ఆరు వరకు అతను అదే అదే క్రమం లోపట విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యలను గుర్తిరిగి విద్యార్థి విభాగం ఎన్ఎస్సి లోపట నైంటీ త్రీ లోపట మనం పొన్నం ప్రభాకర్ గారి ఆధ్వర్యం లోపట అతను మంథని టౌన్ ప్రెసిడెంట్గా కొనసాగడం జరిగింది. అదే రకంగా కీర్తిశేషులు మన శ్రీపాదరావు దుద్దిల్ల శ్రీపాదరావు గారి ఈ సమక్షంలో కాంగ్రెస్లో కాంగ్రెస్ తీర్థం పుచ్చుకొని అదే రకంగా ప్రత్యక్ష రాజకీయాల్లో తనకంటూ పాత్ర పోషించిన వ్యక్తిగా కొనసాగిండు. అదే రకంగా మరియు పీజీ ఎంకామ్ చేసి మాస్టర్ ఆఫ్ కామర్స్ పొందడం జరిగింది. తొంభై ఏళ్ళు కూడా అతను తండ్రిని కోల్పోవడం జరిగింది.
అతని తండ్రి పోలీస్ అధికారిగా మంత్రి లోపల అనేక సేవలు కొనసాగించినాడు. ఆ తర్వాత అతను ప్రైవేట్ లోపల ఉద్యోగం చేసుకుంటూ ఈ రకంగా మనకు లెక్చరర్గా ఒక పది సంవత్సరాల లోపల అనేక విద్యార్థి విద్యా విద్యార్థులను తీర్చిదిద్దిన ఘనత అతనికే చెందింది. ఇటు అదే రకంగా ప్రైవేట్ స్కూల్ స్థాపించి విద్యార్థులకు విద్యాదానం చేసిన విద్యావేత్తగా పేరు పొందిన గొప్ప మనిషిగా, అదే రకంగా సమాజంలో దాన ధర్మాలు చేసుకుంటూ సలహాలు సూచనలు ఇచ్చుకుంటూ ముందుకు పోతున్న వ్యక్తి. అదే రకంగా ఎల్ఎల్బి మనకు రెండు వేల మూడు లోపల ఎల్ఎల్బిలో జాయిన్ అయ్యి అనతి కాలంలో ఎల్ఎల్బి కంప్లీట్ చేసి న్యాయవాద వృత్తిని చేపట్టి కరీంనగర్ బార్ అసోసియేషన్లో మెంబర్గా కొనసాగుతూ, లైఫ్ మెంబర్గా కొనసాగుతూ అతను న్యాయవాద వృత్తిని పదిహేను సంవత్సరాల్లో అతను చాలా గొప్ప కీర్తి సాధించిన వ్యక్తి. అదే రకంగా అందరికి న్యాయ క్లయింట్లకు, కక్షిదారులకు న్యాయం చేస్తూ ఆ రకంగా అతను ఎంతో మన్ననలు పొందిన వ్యక్తి. అదే రకంగా ఎల్ఎల్ఎం కంప్లీట్ చేసుకుంటూ యూనివర్సిటీలో, కాకతీయ యూనివర్సిటీలో ఏడవ ర్యాంకు సాధించిన వాడు. ఈ విధంగా ఆ రకంగా విద్యారంగంలో దూసుకెళ్తూ అదే రకంగా మన న్యాయవాది వృత్తిలో కూడా కొనసాగిన వ్యక్తి మనకు వెలుముల శ్రీనివాస్ పటేల్ అని చెప్పుకోవచ్చు. ఇదే రకంగా మనకు సమా సంఘం లోపల, ఆ న్యాయవాదుల సంఘం లోపల సమస్యల పోరాడుతూ, ఎన్నికలు పోరాడుతూ, అదేవిధంగా జూనియర్ న్యాయవాదుల కొరకు అని, న్యాయవాద మిత్రుల కొరకు YouTube channel V S P law channel, V S P V law channel అని, మరి అదే రకంగా.